హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to artist Padmasali Durgarao channel. Friends, non teaching teaching పోస్టులు అయితే సెంట్రల్ గవర్నమెంట్లో పోస్టులు వచ్చినాయి. అంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే గురుకుల విద్యాలయాలు ఏవైతే ఉంటాయో అందులో పోస్టులు అయితే వచ్చాయి. ముఖ్యంగా మన ఛానల్లో ఏంటంటే అంత నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయకుండా ఆర్ట్ గురించి ఉంటుంది కాబట్టి నేను ఆర్ట్ టీచర్ పోస్టులు అయితే వచ్చాయి. దానికి ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉన్నారో వాళ్లే అప్లై చేసుకోండి. చాలామందికి నేను ఈ మధ్యకాలంలో బిఏ ఫైన్ ఆర్ట్స్ కూడా ఉంటుంది, దాన్ని కూడా చేసుకోండి అని చెప్తున్నాను. ఇక్కడ అదే అడుగుతున్నారు ఈ నోటిఫికేషన్లో. అంటే త్రీ ఇయర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళకి చాలా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇవి చాలా చాలా సెంట్రల్ గవర్నమెంట్ పోస్టులు, ఇవి గురుకుల విద్యాలయాల్లో పర్మనెంట్ పొజిషన్స్, కాంట్రాక్ట్ కాదు ఇవి. సో ఈ కంప్లీట్ డీటెయిల్ కోసం మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక్కడ వెబ్సైట్ ఇది National Education Society for Tribal Students అని వెబ్సైట్ ఇది. సో ట్రైబల్ స్టూడెంట్స్ అంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ అంటే మీ ఇక్కడ తెలంగాణ, ఆంధ్ర రెండు మీకు చూపిస్తున్నాను వెబ్సైట్స్. ఇక్కడ Telangana Eklavya model residential schools society, Telangana Eklavya ఆదర్శ గురుకుల విద్యాలయ సంస్థ. గురుకుల ఉంటాయి కదా, ఏకలవ్య ఆదర్శ నివాస పాఠశాలలు ఉంటాయి కదా, గురుకుల విద్యా సంస్థ, అందులో పోస్టులు వచ్చాయన్నమాట. అది ఆంధ్రప్రదేశ్ కూడా అదే గురుకులం ఉంటాయి కదా, tribal welfare residential education society, అందులో పోస్టులు వచ్చాయి. ఏం పోస్టులు వచ్చినాయి అసలు ఏంటి అంటే చాలా పోస్టులు వచ్చాయి. అన్ని పోస్టుల గురించి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లా. అన్ని పోస్టుల గురించి నా అదర్ ఛానల్ ఉంది, ఆ దాని లింక్ను కూడా మీకు కావాలంటే ఈ వీడియో పైన ఇస్తాను. లేదంటే ఆ ఛానల్ పేరు వచ్చేసి మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను, Free Jobs Education Information channel. ఆ ఛానల్లో ఇక్కడ ఈ పోస్టర్ చూపిస్తున్నాను చూడండి. ఈ పోస్టర్ మీరు చూస్తే అక్కడికి వెళితే అక్కడ మీరు కంప్లీట్ ఏం పోస్టులు ఉన్నాయి, టీజీటీ, పీజీటీ అన్ని పోస్టులు ఉన్నాయి, టీచింగ్ నాన్ టీచింగ్ అనేది. సో వేలల్లో ఉన్నాయి పోస్టులు. అయితే ఈ ఛానల్లో నేను చెప్పేది ఏంటి, ఓన్లీ ఫర్ ఆర్ట్ గురించే కాబట్టి ఆర్ట్ టీచర్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇక్కడ ఇది వెబ్సైట్. వెబ్సైట్లో మీరు ఇక్కడ చూస్తున్నారు ఇది నోటిఫికేషన్. సో ఇది మనకి వచ్చిన నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ ఇక్కడ మీరు పీడిఎఫ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. సో ఈ పీడిఎఫ్లో ఇవన్నీ కూడా ఈ వెబ్సైట్లో అప్డేట్ ఉంటుంది ఎప్పటికప్పుడు, అంటే ఈ ఈ నోటిఫికేషన్ సంబంధించి. సో కంప్లీట్ డీటెయిల్ ఏంటో తెలుసుకుందాం మనం. సో ఇదైతే మనకి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ డీటెయిల్ ఏంటో తెలుసుకుందాం. ఆర్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఆర్ట్ టీచర్ల గురించి. ఇది ఈఎంఆర్ఎస్ స్టాఫ్ సెలక్షన్ ఎగ్జామ్ అంటారు. ఈఎస్ఎస్ఈ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన notification, information bulletin and guidelines for filling of online application form అని ఉంది. National Education Society for Tribal Students.
అంటే ట్రైబల్ స్టూడెంట్స్, ఇది ఆదర్శ గురుకుల పాఠశాలలు కాబట్టి టైటిల్ అది ఇంగ్లీష్లో. ఇక దీని గురించి టోటల్గా ఎక్కడ ఎలిజిబిలిటీ ఏంటి, డీటెయిల్స్ ఏంటి అనేది కంప్లీట్గా ఇండెక్స్ అయితే ఇచ్చారు మనకి. సో ఇక్కడ మనం నేను ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే మీకు ఆర్ట్ గురించి చెప్తాను అన్న. అయితే ఫస్ట్ అయితే దీన్ని ఆన్లైన్ సబ్మిషన్ అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేటు. సో టైం అయితే ఎక్కువ లేదు. మీరు ఎవరైనా ఈ డిగ్రీ కానీ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసేసుకోండి. సో ఇక్కడ fee consist of two components, application fee ఉంటుంది, ప్రాసెసింగ్ ఫీ రెండు ఉంటాయి. ఇక్కడ అప్లికేషన్ ఫీ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళకైతే తక్కువ ఉంటుంది ఫీ, మిగతా వాళ్ళకి ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ప్రిన్సిపల్ కేటగిరీకి తర్వాత పీజీటీ టీజీటీ అని, నాన్ టీచింగ్ స్టాఫ్ అని అలాగే ఇచ్చారు. అదర్ దాన్ అంటే మిగతా వాళ్ళకైతే ఈ ఫీ ఉంటుంది రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, పదిహేను వందలు. పైన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి ఓన్లీ. ఇక్కడ examination tier one tier two అని ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్ కానీ మనం అప్లై చేసుకుంటే టైర్ వన్ టైర్ టూ ఉంటుంది. టైర్ వన్లో ఎలా ఉంటుందంటే మీకు ఫస్ట్ మీకు ఎగ్జామ్ ఉంటుంది, ఓఎంఆర్ బేస్డ్, పెన్ను పేపర్ పెట్టి రాయాలి. తర్వాత అంటే ఆన్లైన్ కాదు, పెన్ను పేపర్ పెట్టి రాయాలి అది. తర్వాత సెకండ్ ఏంటంటే ఇంటర్వ్యూ పిలుస్తారు. ఇంటర్వ్యూ పిలిచి ఇంటర్వ్యూ ఓకే అయిన తర్వాత స్కిల్ టెస్ట్ కూడా ఉంటుంది. అంటే మనం టీచింగ్ ఎలా చేస్తాము, పిల్లలకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అనేది కూడా ఆ స్కిల్ టెస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. నేను ఇదంతా చదివాను కాబట్టి మీకు డైరెక్ట్ చెప్పేస్తున్నాను నేను. సో ఇక్కడ మనకి పోస్టులు ఇచ్చారు, ఎన్ని పోస్టులు ఉన్నాయో చూడండి. అంటే ఆల్ పోస్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ప్రిన్సిపల్ రెండు వందల ఇరవై ఐదు, పీజీటీకి పద్నాలుగు వందల అరవై, టీజీటీకి మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు, ఫీమేల్ స్టాఫ్కి ఐదు వందల యాభై, హాస్టల్ వార్డెన్కి ఆరు వందల ముప్పై ఐదు, అకౌంటెంట్కి అరవై ఒకటి, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి రెండు వందల ఇరవై ఎనిమిది, ల్యాబ్ అటెండెంట్కి నూట నలభై ఆరు, ఏడు వేల రెండు వందల అరవై ఏడు. ఇక్కడ సార్ మీరు ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్లు అన్నారు, ఎక్కడ ఉంది సార్ అని అంటే తొందరపడకండి, నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ సబ్జెక్ట్ వైజు ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఇచ్చారు, చెక్ చేసుకోవచ్చు. ఇక మెయిన్ మన సబ్జెక్ట్ ఏంటి ఇక్కడ చూడండి, తెలుగు వాళ్ళకి కూడా ఉంది, తెలుగు వాళ్ళకి లేదా అనుకోవద్దు. ఇక్కడ తెలుగు అని చూడండి, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ తెలుగు వాళ్ళకి కూడా ఉంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, trained graduate teacher T G T music teacher పోస్టులు ఉన్నాయి, మూడు వందల పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇందులో ఎవరికి ఎన్ని ఉన్నాయి? అన్రిజర్వ్డ్కి నూట ఇరవై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ ముప్పై ఒకటి, ఓబీసీ ఎనభై నాలుగు, ఎస్సీకి నలభై ఏడు, ఎస్టీకి ఇరవై మూడు. ఈ అదర్ దాన్ వాళ్ళకి కూడా పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఆర్ట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆర్ట్ టీచర్లు రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి టోటల్గా. ఇది నూట పదహారు పోస్టులు అన్రిజర్వ్డ్కి ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఇరవై ఏడు ఉన్నాయి, ఓబీసీకి డెబ్బై ఐదు ఉన్నాయి, ఎస్సీకి నలభై ఒకటి ఉన్నాయి, తర్వాత ఎస్టీకి ఇరవై ఉన్నాయి. ఇక అదర్ దాన్ వాళ్ళకి కూడా పోస్టులు ఉన్నాయి. సో ఆర్ట్ టీచర్లే రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మరి ఎవరన్నా దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారా అంటే చెక్ చేసుకోండి మీరు. ఇవి కాకుండా అదర్ పోస్టులు కూడా ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ ఇవన్నీ ఉన్నాయి. అయితే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే ఓన్లీ ఫర్ ఆర్ట్ టీచర్ల గురించే కాబట్టి అసలు ఆర్ట్ టీచర్లకి ఏం కావాలి ఏంటి అని క్వాలిఫికేషన్ గురించి ఫీజు అయితే ఎక్స్ప్లెయిన్ చేసేసాను ఆన్లైన్లో ఫీజు చెప్పడానికి. ఇక మనం క్వాలిఫికేషన్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ టైటిల్ ఉంటుంది for post detail and level, అంటే పేమెంట్ ఎంత ఇస్తారు అనేది ఉంది ఇక్కడ. Art, music, physical education teacher male ఫీమేల్కి ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు ఇస్తారు సాలరీ. ఇవి పర్మనెంట్ పొజిషన్స్, సాలరీ అయితే ఇది. తర్వాత మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది ఏంటి అని డీటెయిల్గా ఇచ్చారు. ఇక ఇలా మనం వెళ్తే తర్వాత మనకి క్వాలిఫికేషన్స్ వస్తాయి. సో ఇదంతా చెక్ చేసుకోవచ్చు. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్కి ఆల్రెడీ ఎలా ఉంటుంది చెప్పే కదా, ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, నెక్స్ట్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ అంటే మనకు వచ్చిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని మీద టెస్ట్ ఇమ్మంటారు, ఆ టెస్ట్ని చూస్తారు మనం. సో ఇక్కడ వచ్చే చూడండి, ఇక్కడ క్వాలిఫికేషన్స్ అన్ని డీటెయిల్గా ఇస్తారు. సో మన ఆర్ట్ క్రాఫ్ట్ టీచర్ గురించి మాట్లాడుకుందాం. దీని ఫుల్ వీడియో మీకు అదర్ ఛానల్ అన్నాను కదా, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, art teacher not exceeding thirty five years కన్నా ఎక్కువ ఉండకూడదు. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి కామన్గా three years, five years, ten years అనేది ఉంటుంది. అంటే థర్టీ ఫైవ్ ప్లస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత క్వాలిఫికేషన్ అడుగుతున్నారు, bachelor degree in drawing and painting, లేదంటే sculpture, graphic art, fine arts, visual art ఏదైనా ఉండాలి. ఈ సబ్జెక్ట్ సంబంధించి డిగ్రీ ఉండాలి. From a recognised institution with at least fifty percent marks అయితే ఉండాలి. Provided that the candidate should have studied drawing and painting as main subject ఉండాలి. Drawing and painting main subject ఉండాలి. In all the three years of graduation, మూడు సంవత్సరాల డిగ్రీలో ఇదే ఉండాలి. అందుకే చాలామందికి నేను బిఏ ఫైన్ ఆర్ట్స్ కూడా ఉంటుంది, ఈ బిఏ ఫైన్ ఆర్ట్స్ చాలా వ్యాలిడ్ ఉంటుందని చాలామందికి చెప్తూ ఉంటాను, కానీ ఎవరు వినరు. బిఎఫ్ఏ బిఎఫ్ఏ ఒకటే అనుకుంటారు ఇక్కడ సౌత్ సైడ్. సో బిఏ కూడా ఉంటుంది, బిఏ ఫైన్ ఆర్ట్స్ కూడా ఉంటుంది నార్త్ సైడ్. అందుకే ఇది సెంట్రల్ కాబట్టి ఈ డిగ్రీకి వాల్యూ ఎక్కువ. ఓకే, దీని గురించి ఇంకా మీకు తెలియాలంటే కమెంట్లు అడగండి, నేను చెప్తాను. Okay, subject in all the three years graduation అడుగుతున్నారు కాబట్టి ఇది ఉంటే చాలు. ఇక డిజర్వబుల్ క్వాలిఫికేషన్ అనేది ఎక్స్ట్రా అది. తర్వాత మ్యూజిక్ టీచర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది కూడా ఆర్ట్ ఫామ్ కాబట్టి ఇది కూడా థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి, సేమ్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇక్కడ bachelor degree in music performing arts from a U G C recognised institution at least fifty percent marks అయితే ఉండాలని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ కన్సిడెంట్ సబ్జెక్ట్ ఉండాలి, ఏది త్రీ ఇయర్స్ మ్యూజిక్ మెయిన్ ఉండాలి, అది ఉంటేనే వ్యాలిడ్. సో ఇలా మీకు అన్నీ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే ఆర్ట్ అండ్ మ్యూజిక్ గురించి నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై ఆన్లైన్ అని ఉంది, దీని మీదకి వెళ్ళగానే మీకు ఇక్కడ విండోస్ వస్తాయి. ఫస్ట్ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ అనేది ఇక్కడ ఇవన్నీ మళ్ళీ డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు ఏదైతే ఇచ్చానో నేను అది ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అదే అక్కడ ఇస్తారు. దాన్ని మీరు కంప్లీట్గా చదువుకోవాలి. ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి క్లిక్ here to proceed అని అంటే మనకి ఇక్కడ candidate name, father name, mother name, date of birth, gender, identify ఇవన్నీ వచ్చేస్తాయి. ఇదంతా ఫిల్ చేసేసి మీరు కన్ఫామ్గా ఇవన్నీ ఫిల్ చేసేసి సబ్మిట్ చేసేస్తారు. సబ్మిట్ వన్స్ సబ్మిట్ అయిన తర్వాత మీకు ఒక ఐడి ఇస్తారన్నమాట. రీ ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ అని క్లిక్ చేయాలి మీరు. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ ఫస్ట్ ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇది క్లిక్ చేస్తారు. క్లిక్ చేసినప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇస్తారు. ఇక్కడ మీరు పెట్టి పాస్వర్డ్ క్యాప్చా ఇచ్చేసి లాగిన్ చేస్తారు. అప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. వన్స్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాక ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఫీజు పే చేస్తారు ఆన్లైన్లో మీ క్యాండిడేట్ని బట్టి. తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, మీ డాక్యుమెంట్స్ అన్ని అప్లోడ్ చేస్తారు. ఎలా చేయమన్నారో అలా అప్లోడ్ చేయాలి. ఇక్కడ అవన్నీ కూడా మీకు క్వాలిఫికేషన్ ఉంటే immediately art and craft teacher music సంబంధించి ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. టైం కూడా ఎక్కువ లేదు. సో సెంట్రల్ గవర్నమెంట్లో గురుకుల విద్యాలయాల్లో permanent teacher art and music teachers ఇవి. సో ఎవరైతే ఉన్నారో క్వాలిఫికేషన్ వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.